మొట్టమొదటి నియోజకవర్గంగా దెందులూరి వాళ్ళ రాజ్యహింస చేయటంలో మొదటి ర్యాంకులో ఉండటం అనేది కేవలం దెందులూరు వాసులే కాదు, ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ విచారించాల్సినటువంటి విషయం. వెనకటికి రెండు వేల తొమ్మిదికి ముందు ఈ దెందులూరు కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడతో పోల్చుకున్నా కూడా వ్యవసాయ ఆధారంగా మట్టిని నమ్ముకున్నటువంటి మనుషులు తప్పితే మరొకరికి అవకాశం లేనటువంటి దెందులూరు ప్రాంతం ఇవాళ రౌడీజానికి, కిరాయికి అకృత్యాలు చేసే వాళ్ళకి, దౌర్జన్యాలకి, హింసకి, మరీ ప్రత్యేకించి పోలీస్ అధికారుల యొక్క చావలేనితనానికి ప్రతిరూపంగా మారటం అందరం బాధపడాల్సినటువంటి విషయం. ఎందుకంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి మాజీ శాసనసభ్యుడు ఆయన ఇంటికి ఆయన వెళ్ళలేకపోవటం, ఆయన ఇంటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇంట్లోకి దూరటం, రచ్చ చేయటం, లేదా దౌర్జన్యం చేయటం, దొమ్మి చేయటం, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించటం, దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పాలి. నిజంగా ఈ జిల్లా డిఐజీ గారు కానీ, లేదా ఎస్పీ గారు కానీ, లేదా ఇక్కడ ఈ ప్రాంతపు డిఎస్పీ గారు కానీ, లేదా సబ్ ఇన్స్పెక్టర్లు కానీ, ఆఖరికి హోంగార్డ్ కానీ, లేదా కానిస్టేబుల్ గారు కానీ, మీరు ఈ ఉద్యోగంలోకి కాకి బట్టలు వేసుకుంటాకి ఎంత సంకల్పంతో వచ్చి ఉంటారు, మీ తల్లిదండ్రులు ఎంత గొప్ప ఆశయంతో మిమ్మల్ని పెంచుంటారు. మా పిల్లలు పోలీస్ అయితే, మా పిల్లల కోరిక తీరితే చూసి ఆనందించాలని చెప్పని మీ తల్లిదండ్రులు ఎంత గొప్పగా భావించుంటారు, మిమ్మల్ని పెంచుంటారు. మీ సంకల్పం మేరకు, మీ తల్లిదండ్రుల యొక్క ఆశయం మేరకు, కోరిక మేరకు వాళ్ళ కలలకి ప్రతిరూపంగా మీరు చదివి కష్టపడి రాష్ట్రంలోని రౌడీ మూకల తోలు తీస్తాకి, రాష్ట్రంలోని గోండాల పీస మనసుతాకి దొంగలు ఎవరైతే రైతుల ఆస్తిపాస్తుల్ని అర్ధరాత్రి పూట దోచుకెళ్లే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరినీ కూడా కట్టడి చేయటానికి ప్రమాణం చేసి కాకి బట్టలు వేసుకొచ్చినటువంటి మీరు ఇవాళ ఐదేళ్ల పాటు ఉండేటువంటి ఒక రాజకీయ నాయకుడు, రౌడీ రూపం మారినటువంటి, రూపాంతరం చెందినటువంటి ఒక రౌడీ, రూపాంతరం చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడి చేతిలో కీలుబొమ్మలుగా మారటం అనేది మీ ఆశయానికి ఎంత మసిబారుతుంది, మీ సంకల్పం ఏ పాతాళానికి తొక్కబడుతుందో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది పోలీసులకి. ఇవాళ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ అంటే ఇలా ఉంటుందా అని మిగతా రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే మనం రాయలసీమలో చూసేవాళ్ళం ముప్పై నలభై సంవత్సరాల క్రితం, శత్రువుల యొక్క తోటల్ని అంటే ఆర్థిక మూలాల్ని పతనం చేయటానికి అక్కడ కూడా పోలీసుకు భయపడి, కాకి బట్టలకి భయపడి బాంబులతో కొడవలతో తిరిగేటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షనిస్టులు కూడా అర్ధరాత్రి మాత్రమే వెళ్ళి తోటలు నరికేవాళ్ళు ముప్పై నలభై సంవత్సరాల క్రితం. కానీ ఇక్కడ బరి తెగించి పోలీసుల్ని రక్షణ కవచంగా వాడుకుని పట్టపగలే ఇక్కడ అకృత్యాలు చేసేటువంటి పరిస్థితి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దెందులూరులో మాత్రమే జరుగుతున్నటువంటి సంఘటనలు ఇవాళ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. అంటే వ్యవసాయానికి కాయకష్టానికి మారుపేరుగా ఇన్నాళ్ళు మెలిగినటువంటి ఈ దెందులూరు ప్రాంతం ఇవాళ అరాచకానికి, రౌడీజానికి, దోపిడీలకి, బరితెగింపుకి, పోలీసు వ్యవస్థని నీరుగార్చటానికి, పోలీసు వ్యవస్థని దిగజార్చటానికి దెందులూరు మారుపేరుగా మారటం ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా బాధపడేటువంటి విషయం. ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒక ప్రత్యర్థి పార్టీ వాడు, ఒక రాజకీయ పార్టీ వాడు ఆ ఇంటి మించి వెళ్ళాలంటే కూడా మనకెందుకులే, అక్కడ మనకు వ్యతిరేకమైన పార్టీ వాడు ఇల్లు ఉంది అని పక్క రోడ్లోంచి వెళ్తారు. వెళ్ళేటువంటి సంస్కృతి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది. కానీ ఇవాళ పనిగట్టుకుని అతని తోటల్లోకి వెళ్ళటం, తోటల్లోకి జ్వరపట్టం, తోట కొయ్యకుండా చూడటం, ఇది సుమారుగా సహజంగా అబ్బయ్య చౌదరి రాజకీయ నాయకుడు ఒకసారి, కానీ అబ్బయ్య చౌదరి గారి తోబుట్టువులు, ఈ ఇంటి ఆడపడుచులు, అక్క చెల్లెల ఆస్తులు కూడా ఇవాళ ధ్వంసం చేసేటువంటి సంస్కృతి ఈ దెందులూరుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఖమ్మం జిల్లా నుంచి కిరాయికి మనుషులను తీసుకురావటం, లేదా వేరే రౌడీజానికి ఆలవాలమై రౌడీజానికి వృత్తిగా చేసుకుని బతికేటువంటి కొన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకురావటం, వాళ్ళని అబ్బయ్య చౌదరి గారి తోటల్లో పంపించటం. సాధారణంగా పోలీస్ ప్రతిదీ రూల్స్ మాట్లాడతారు. రోడ్డు మీద మనం కూర్చుంటే ప్రజలకి అంతరాయం కలిగిస్తున్నారని చెప్పని న్యూసెన్స్ కేసు కింద మన మీద రకరకాల చట్టాలతో కేసు, సెక్షన్లతో కేసులు పెడతారు. మరి మీ మీ కళ్ళ ముందే అబ్బయ్య చౌదరి గారి ఆస్తిలోకి బరి తెగించినటువంటి టీడీపీ మోకలు ఈ ఆస్తుల్లోకి చొరబడుతుంటే ట్రెస్పాసింగ్ అవదా? మీరు రక్షించరా? ఇంకేమన్నా అంటే అబ్బయ్య చౌదరి ప్రాణాలను కాపాడామని చెప్పని కొంతమంది పోలీసులు కాళ్ళు రగరేసి మాట్లాడుతున్నారు. ప్రాణాలను కాపాడటం అదే అబ్బాయి చౌదరిని చంపితే అబ్బయ్య చౌదరి కొడుకు వస్తాడు, అబ్బయ్య చౌదరి భార్య వస్తుంది. ఎంతమందిని చంపుతావు నువ్వు? ఎంతమందిని చంపిస్తారు మీరు అంటున్నా? మీరు కాపాడకుండా వదిలేయండి, మీరు కాపాడకుండా వదిలేసేయండి. మీరు కారు కాలర్ ఎగరేయబాకండి. మీ కాకి ఖద్దరు, మీ కాకి బట్టని ఖద్దర్లాగా మార్చేసిన పరిస్థితి. కాకి చొక్కాని అంటే నిటారుగా నిలబడాల్సినటువంటి కాకి చొక్కాని అది ముతక కాకి చొక్కాగా మార్చుకుని మీరు మార్చండి, లేదా ఖద్దరు చొక్కాగా మార్చుకోండి, వదిలేయండి. ఎంతమందిని చంపుతారో మేము చూస్తాం. ఇది దెందులూరు నియోజకవర్గంలో ఈ అరాచకాలు పెట్టి పెరిగి పోలీసులు మమ్మల్ని రక్షించకుండా ఉంటే ఎంతమందిని చంపుతావు? చంపండి. మీరు ఎక్కడికి వెళ్తారు చంపి? పోలీసులు మాట్లాడాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి మాటలు అని అడుగుతున్నా. మీ కళ్ళ ముందే ప్రైవేట్ ఆస్తుల్లోకి వచ్చి ధ్వంసం చేస్తుంటే, పొలాలు నాశనం చేస్తుంటే, ఆస్తులు ధ్వంసం చేస్తుంటే, ఇళ్లలోకి చొరబడుతుంటే కేసులు ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. కట్టడి చేసేటువంటి ఉద్యోగం చేయరు. ఇంకా పైగా అబ్బాయి చౌదరిని కాపాడామని చెప్పని గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితులు. ఇది గొప్పలా అంటున్నాను నేను. ఇవాళ మనం కాలక్రమేణా దెందులూరులో చూస్తున్నాం, ఇసుకతో రుచి మరిగి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఇసుక అయిపోయింది, ఇసుక చాలలేదు, ప్రైవేట్ ఆస్తులు, నీచ సంస్కృతి, రౌడీ సంస్కృతిని ఈ రకంగా పోలీసులను అడ్డం పెట్టి ఈ రకంగా చేస్తే రేపంటూ ఒకరోజు మరొక మూడున్నర ఏళ్లలోనో నాలుగేళ్లలోనో అట్టు తిరగబట్టం ఎంతసేపు? జనం నిన్ను అధికారానికి ఎక్కించినటువంటి జనం నిన్ను కాళ్ళ కింద వేసి తొక్కడం ఎంతసేపు, పైనుంచి కింద పడేసి. ఆ రోజున ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారిని చూసుకుని అతను ఉస్కో అంటే వావి వరుసలు మర్చిపోయి, విచక్ష విచక్షణ మర్చిపోయి, మనుషులు అన్న సంగతి మర్చిపోయి, ఇలా సాంప్రదాయాల్ని మర్చిపోయి ప్రత్యర్థుల యొక్క ఆస్తుల మీద దాడులు, కారుల మీద కారులను ధ్వంసం చేయటం, ఆస్తులను ధ్వంసం చేయటం అనేది మీరు ఈ కార్యక్రమానికి చెరబడితే నాడు దుశ్శాసనుడి పరిస్థితి ఏమైంది? మీది అవదా అని అడుగుతున్నాను. శృంగభంగం అవదా? రేపొద్దున ఇవాళ మీరు ఈ ఏరియాలో మీ అందరికీ తెలుసు, మనం పెట్టేది పామాయిల్ మొక్క అయితే పామాయిల్ కాయలే వస్తాయి. ఒక్క చెట్టు మా పెడితే ఒక్క కాయలే వస్తాయి. కోకో మొక్క పాతితే కోకో కాయలే వస్తాయి. ఇవాళ మీరు పాతేటువంటి ఈ విష సంస్కృతి ఖచ్చితంగా మూడున్నర సంవత్సరాలు దాటి ఇవాళ ఒక మొక్క పాతితే నెల నెల ఎన్ని గెలలు వస్తున్నాయి చూస్తున్నాం. పామాయిల్ గెలలు ఎన్ని గెలలు వస్తున్నాయి? నెల నెల కాత కాపుకొస్తారు కదా, కోత కొయ్యరా. ఒక మొక్క పామాయిల్కే ఇక్కడ అలవాటు పడిన నేల దెందులూరు పామాయిల్కి ఒక్కకి అలవాటు పడిన నేల. ఒక మొక్క పాతితే మీరు నీళ్లు పోస్తే ఎన్ని గెలలిస్తుంది? ఇవాళ మీరు ఈ చెడు సంస్కృతి, ఈ రౌడీయిజం, గూండాయిజం, ప్రత్యర్థుల ఆస్తులు ధ్వంసం, ఆ ఇంటి ఆడపడుచులు కనీసం సిగ్గు శరం లేకుండా ఆ ఇంటి ఆడపిల్లల ఆస్తులను కూడా చెరబట్టే పరిస్థితిలో మీరు ఆ విత్తనం నాటితే మూడున్నర సంవత్సరాల తర్వాత పామాయిల్ పంట కూడా మూడేళ్లకే వస్తుంది కోత. అట్టాగే ఖచ్చితంగా ఇవాళ ఇవాళ ఏదైతే మీరు ఈ విత్తనాన్ని పాతున్నారో, ఈ మొక్కను పాతున్నారో, మరొక మూడున్నర సంవత్సరాల తర్వాత నెల నెల గెలలు గెలలు ఇవాళ పామాయిల్కి వస్తే వారం వారం గెలలు తీసేటువంటి పరిస్థితుల్లో అబ్బయ్య చౌదరి ఉంటాడు. ఖచ్చితంగా మీ పాపాన్ని పండే రోజు వచ్చిన మూడున్నర సంవత్సరాల తర్వాత వారం వారానికి కూడా గెలలు తెంపే పరిస్థితి, గెలలు దింపే పరిస్థితి వస్తున్నది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని. మీకు చేతనైతే మీకు చేతనైతే అబ్బాయి చౌదరిని ఎక్కడ కొట్టాలి? అబ్బయ్య చౌదరి కంటే అబ్బయ్య చౌదరి వంద రోడ్లు వేస్తే మీరు మూడు వందల రోడ్లు వేయండి. అబ్బాయి చౌదరిని ఆ రకంగా మీరు రాజకీయంగా దెబ్బ కొట్టండి. అబ్బయ్య చౌదరి ఏదైనా పని చేయలేకపోతే ఆ పని మీరు చేసి నిరూపించండి. లేదా అబ్బయ్య చౌదరి కొల్లేరుకి పట్టాలు ఇప్పించలేకపోయాడు, మీరు పట్టాలు ఇప్పించండి. ఏమి ఇప్పించారు? ధ్వంసం చేశారు కదా. మీరు వచ్చిన తర్వాత ధ్వంసం చేశారా చేయలేదా?
ధ్వంసం చేసి వాళ్ళ కంటిని మామూలుగా ముసలి కన్నీరు కారుస్తూ కొల్లేరు పట్టాలు ఇప్పిస్తామని చెప్పని మరో కొత్త వేషానికి వచ్చారు. నిజంగానే మీలో నిజాయితీ ఉంటే ఎస్ పట్టాలు ఇప్పించి అబ్బయ్య చౌదరి కన్నా మంచోడు అనిపించుకోండి. కానీ ఇటువంటి పిచ్చి మొక్కలు, ఇటువంటి విష సంస్కృతిని, రౌడీజాన్ని మీరు పాతితే ఖచ్చితంగా మీరు ఇంతకింత అనుభవించక తప్పదని చెప్పని హెచ్చరిక చేస్తూ, ఇవాళ అబ్బయ్య చౌదరి అనే అతను కేవలం ఒక మనిషి కాదు, ఏదో లండన్ నుంచి వచ్చాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం అని చెప్పి మీరు ఒంటరోడు మెత్తగా ఉంటాడు అని మాత్రం అనుకోపకండి. అబ్బయ్య చౌదరి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా లక్షలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారనేది గుర్తుపెట్టుకోమని మీ అందరికీ కూడా గట్టిగా చెప్తూ, అలాగే పోలీసు వారిని కూడా ఒక్కసారన్నా కనీసం అయిపోయిన రోజులు అయిపోయినాయి, ఈ రోజు నుంచైనా ఒక్కసారి మీరు కష్టపడి మీ తల్లిదండ్రుల యొక్క కోరికల్ని, కలల్ని నెరవేర్చడానికి మీరు ఒక సంకల్పంతో పోలీసు ఉద్యోగంలోకి వచ్చారు. పోస్టింగ్ ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఇస్తాడు, ఇంకో చోట కాకపోతే లూప్ లైన్లోకి వేస్తాడు, రైల్వేకి వేస్తాడు, రైల్వే కాకపోతే విఆర్లో పెడతాడు. అంతకు మించి మీ ఉద్యోగం అయినా పేకగలరా అని చెప్పి అడుగుతున్నాను. దీనికోసం అని చెప్పని మీ అంతరాత్మను చంపుకొని, ఆత్మవంచన చేసుకుని, నిటారుగా రెపరెపలాడాల్సినటువంటి, కరుకుగా ఉండాల్సినటువంటి కాకి బట్టల్ని నైలాన్.